49లో 25 మంది ఆడోళ్ళే ఉన్నారు కదా. అమ్మ, నేను లేడీ కౌన్సిలర్లకు కూడా చెప్తున్నాం, అమ్మ మీరు స్వయంగా ఆలోచించుకోండి, జరుగుతున్నది ఆలోచించుకోండి. అందరి కౌన్సిలర్కి నేను వేడుకుంటుంది ఏంటంటే నిజాయితీగా మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కామారెడ్డి పట్టణ ప్రజల ప్రగతి కోసం పనిచేయండి, కానీ ఎవరో ఒక లీడరుకు లాభమవుతుందని చెప్పి, ఒక వ్యక్తికి లాభమవుతుందని చెప్పి అధిష్టానం అనుకుంటా, పార్టీలు అనుకుంటా లేని కథలు చెప్పొద్దు. అధిష్టానమే ఆధారమని అనుకుంటే అవిశ్వాసమే జరగది. ఆ రోజు పోయిన 8 మంది తిరిగి మళ్ళీ వచ్చిర్రు అంటే అది గర్వాపసేట. ఈనాడు ఇటుకెళ్ళి అటు పోయినటువంటి వ్యక్తులు వస్తే అభివృద్ధి చూసి వచ్చిరట. ఆ పెద్ద మనిషి చెప్తాడు స్టేట్మెంట్. ఏం అభివృద్ధి, ఎక్కడ అభివృద్ధి, 30 ఏళ్ళ నుంచి ఏం చేసిర్రు, ఏమైంది? సరే నేను చేయలేదు, రేపు ప్రొద్దున నేను చేస్తానో లేదో కనపడకపోవచ్చు, కానీ మీరు చేసిన అవినీతి అయితే ఉంది కదా. నేను అవినీతి అయితే చెయ్య, తప్పుడు పని అయితే చెయ్య. అన్న మాస్టర్ ప్లాను చైర్మన్ కాగానే మాస్టర్ ప్లాన్ చేసి మళ్ళీ మా ల్యాండ్స్కి 100 ఫీట్ రోడ్ వేసుకుందామని మీరు అనుకుంటున్నారేమో. అన్న మీ కలలు కలలుగానే ఉంటాయి. ఈ 5 సంవత్సరాలు నేనుండగా కామారెడ్డిలో ఏ తప్పు జరగనివ్వను. రేపొద్దున కౌన్సిలర్లు తప్పుడు నిర్ణయం తీసుకొని ఆ చెడు చేసే అవినీతి పరుల సంకన చేరినా, అవినీతి పరుల చేతిలో మున్సిపల్ను పెట్టినా, ఈ 49 మంది కౌన్సిలర్లు కలిసి ఆ అవినీతి పరుల చేతిలో పెట్టినా నేను యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నా. నేను ఏమీ లేనప్పుడే ఊరుకోని వ్యక్తిని, ఇవాళ ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అసలే ఊరుకునే వ్యక్తిని కాదు. అన్న ఇంత డెఫిసిట్ ఉన్నటువంటి ఈ మున్సిపాలిటీని తిరిగి అవిశ్వాస తీర్మానం పెట్టేది. ఇవాళ డ్రాట్ వస్తున్నది, వేడి 43-44 డిగ్రీలకు వచ్చింది. ఇవాళ నీటి సమస్య విపరీతంగా ఉంటుంది. దాని మీద యాక్షన్ ప్లాన్ చేయాలంటే అవిశ్వాస తీర్మానం మీద ఉన్న ఇంట్రెస్టు, చైర్మన్ ఎన్నిక మీద ఉన్నటువంటి ఇంట్రెస్టు ఇవాళ ప్రజల సమస్య మీద లేని పరిస్థితికి వస్తే రేపు ప్రొద్దున మీరు ఎట్లా గెలుస్తారన్నా? మళ్ళీ తిరిగి రెండోసారి కౌన్సిలర్లు అర్థం చేసుకోండి, ఒక్కసారి అర్థం చేసుకోండి అన్న. నేను మిమ్మల్ని తప్పు పట్టట్లేదన్నా, మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దు, ఆలోచించి నిర్ణయం తీసుకోండి అన్న. మీరు నేను ఫలానా వ్యక్తికి వేయమని నేను అనట్లేదు. ఆ ఇద్దరు అన్నదమ్ముల చేతికి మున్సిపల్ పోయిందా 100% నష్టమవుతుంది. ఇప్పుడే మొదలైంది. పోయి సైట్ల మీద బెదిరించుడు, కాంపౌండ్ వాళ్ళు గులగొట్టుడు, ముసలోళ్ళని బెదిరించుడు, పోలీసుల దగ్గరికి పోయి మళ్ళీ ఉల్టా కేసులు పెట్టుడు. అన్న కోడ్ ఉందని ఊరుకుంటున్నా కానీ పోలీస్ స్టేషన్ దాకా కూడా వస్తా. ఎమ్మెల్యే పోలీస్ స్టేషన్కి పోవద్దనేది ఏమీ లేదు. తప్పు జరిగి తప్పుడు ఎఫ్ఐఆర్ అయితే పోలీస్ స్టేషన్కి వచ్చి కూర్చుండి మాట్లాడే పరిస్థితిలో ఉంటుంది. అన్న కోడైన మరుక్షణం మే 14వ తారీఖు నుంచి క్యాంప్ ఆఫీస్కు సమస్య వచ్చిందని ఎవరు రారు. సమస్య ఏడుంటే ఆడికే ఎమ్మెల్యే పోతాడని చెప్తున్నా. నేను మాత్రం విడిచే వ్యక్తిని కాదు. మీరు అనుకున్నంత అల్కగా ఉండదు. తప్పు జరిగితే ఇడిచే ప్రసక్తే లేదు. 5.5 ఏళ్ళ కింద రమణారెడ్డి ఏం మాట్లాడిండో ఇప్పుడు అదే మాట్లాడతాడు, ఇంకా 5 ఏళ్ళ తర్వాత కూడా అదే మాట్లాడతాడు. తప్పు ఎక్కడ జరిగితే తప్పు చేసిన వ్యక్తి ఇంటికి కూడా వెళ్తా, అక్కడే పరిష్కారం అవుతుంది అని చెప్తున్నా. తప్పు చేయాలని అనుకున్నటువంటి వ్యక్తులు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ల్యాండ్ కబ్జాల మీద కామారెడ్డి పట్టణ ప్రజలు కానీ కామారెడ్డి నియోజకవర్గ ప్రజల మీద ఎలాంటి ఒత్తిడి తెచ్చినా ఊరుకునే ప్రసక్తి లేదు. ఆ సారు ఉన్నాడు, ఈ సారు ఉన్నాడు, ఆ అన్న ఉన్నాడు, ఈ అన్న ఉన్నాడు, అంత మావోలే, ఈ సిఐ మావాడు, ఆ సిఐ మావాడు, ఆ ఎస్ఐ మావాడు, ఈ ఎస్ఐ మావాడు, ఆ లీడర్ మావాడు, ఈ లీడర్ మావాడు అని అనుకుంటురేమో కానీ తప్పు చేసిన వ్యక్తి వెనక సైన్యం ఉన్నా, పోలీసు డిపార్ట్మెంట్ ఉన్నా, రాజకీయ పార్టీ ఉన్నా ఇడిచే ప్రసక్తే లేదు. ఇది వెంకటరమణారెడ్డిగా చెప్తున్నా నేను. కామారెడ్డికి మట్టుకు ఎక్కడ అన్యాయం జరిగినా ఊరుకోను. కాబట్టి దయచేసి ఫైనల్గా నేను కౌన్సిలర్లను, వాళ్ళని గెలిపించినటువంటి, మద్దతు చేసి గెలిపించినటువంటి వ్యక్తులను, అట్లాగే ఆ వార్డు ప్రజలను నేను చేతులెత్తి మరీ మొక్కుతున్నా, అన్న ఇది మన కామారెడ్డి, మనం కాపాడుకోవాలా. ఇది మన కామారెడ్డి, మనం కాపాడుకోవాలా. నీతి నిజాయితీగా ఉన్న వాళ్ళని తీసుకోవాలా. ఈ 6 నెలలు దాన్ని రక్షించగలిగితే ఖచ్చితంగా కామారెడ్డి అనుకొని అభివృద్ధి చెందుతుందని చెప్తున్నాను. ఇది నాకేంటి, ఓటేసే వరకు నాది బాధ్యత, ఓటు అయిపోయింది కాబట్టి నాది ఏం లేదని ఓటర్లు అనుకోవద్దన్న. గెలిపించినప్పుడు నేనుండి గెలిపించిన, కానీ ఆయన నేను ఉండుడికే గెలిచిండు లేకుంటే గెలవడనుకున్నటువంటి వ్యక్తులు కూడా ఇవాళ వెళ్ళి ఒక్కసారి మాట్లాడి చూడండి కౌన్సిలర్లతో. నేను మాట్లాడిన దాంట్లో ఏదైనా తప్పు ఉంటే ఆలోచించండి. దయచేసి ఎట్టి పరిస్థితులల్లో మీరు ఈ కౌన్సిలర్ల నిర్ణయాలని మీరు మార్చి మంచి వ్యక్తిని ఎన్నుకునే పరిస్థితికి తీసుకురావాలా. ఏ వ్యక్తి అవసరం లేదు, ఏ పార్టీ చేతిలో ఉండాల్సిన అవసరం లేదు. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కౌన్సిలర్లను మరొక్కసారి వేడుకుంటున్నా, నిర్ణయం తీసుకోండి అన్న, సరైన నిర్ణయం తీసుకోండి. మీరు 49 మంది ఉన్నారు, మాస్టర్ ప్లాన్ అప్రూవల్ అయింది కూడా మీకు తెలియదు. మీరు 49 మంది ఉన్నారు, ఇందులో 70 కోట్ల అప్పు ఉందనేది కూడా మీకు తెలియదు. 45 కోట్లు జనరల్ ఫండ్ ఉన్నది అనేది, జనరల్ ఫండ్ అప్పుగా ఉన్నది అనేది కూడా మీకు తెలియదు. ఇందులో ఎంత ఖరాబ్ చేసిరు, ఏమేం లేఅవుట్లు చేసిరు, అనాథరైజ్డ్ ఎన్ని చేసిరు, గవర్నమెంట్ అసైన్డ్ భూములలో లేఅవుట్లు ఎన్ని చేసిరు, ప్రజలకు ఎన్ని ప్లాట్లు అమ్మినరు అనే లెక్క కూడా 49 మంది కౌన్సిలర్లకు తెలియకుండా ఖాళీ మీటింగ్లో ఒక ఉత్సవ విగ్రహాలను చేసినట్టు కౌన్సిలర్లను చేసి నడిపించినటువంటి ఈ వ్యక్తులు గారా ఇప్పుడు ఉన్నోళ్ళు? ఈ నలుగురు ఐదుగురు కాదా? ఎక్కడ చైర్మన్ గారిని ముందట పెట్టి చైర్మన్ను తీసినంత మాత్రాన అవినీతి అయిందని అంటున్నారు. ఈ నలుగురు లేరా?
ఈ నలుగురు లేకపోతే టీఆర్ఎస్ వాళ్ళు ఎట్లా పోయి మద్దతు తెలుపుతారు? టీఆర్ఎస్ చైర్మన్ మీద టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్కు మద్దతు తెలిపి దించేస్తారా? ఇవాళ ఇదే టీఆర్ఎస్లో ఉన్నారు కాంగ్రెస్లో జాయిన్ అవుతారా? ఇదే కాంగ్రెస్లో ఉన్నోళ్ళు అప్పుడు టీఆర్ఎస్లో జాయిన్ అవుతారా? ఏమన్నా ఆలోచించి ఒకసారి నిర్ణయం పోని మీకు చెప్పి చేస్తున్నారు, మీకు గౌరవం ఇచ్చారంటే ఒప్పుకుంటా. అన్న మీరు ఇప్పుడు పెంక మీద ఉన్నారు, డైరెక్ట్గా పొయ్యిలో పడుతున్నారన్న మాడిపోతారు కౌన్సిలర్లు అని చెప్తున్నా. నేను చెప్పిన ప్రతి మాట ప్రతిసారి నిజమైంది, మీరు అర్థం చేసుకోమని చెప్తున్నా కౌన్సిలర్లు అందరికీ. దయచేసి 15వ తారీఖు నాడు స్వచ్ఛమైన వ్యక్తికి ఓటేసి ఖచ్చితంగా ఏ పార్టీ చేతిలో ఉండాల్సిన అవసరం లేదు. అలాగా అవినీతి పరులకు మూలమైనటువంటి ఆ వ్యక్తుల చేతిలో అసలు ఉండడానికి వీల్లేదు. అది మీరు ప్రజలు కూడా ఒత్తిడి తేవాలా, ఆ మద్దతు తెలిపిన వ్యక్తులు ఒత్తిడి తేవాలా, కౌన్సిలర్లు ఖచ్చితంగా ఆలోచించాలని సవినయంగా వేడుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
అన్న, ఏమైనా క్వశ్చన్స్ ఉన్నాయా?